అధికార మదంతోని మేమేం చేసినా నడుస్తుంది, అధికారం మాదే ఉన్నది అని కొందరు ఇష్టం వచ్చినట్లు విర్రవీగిపోతున్నారు. ఎందుకంత గరమైతున్నావురా వారి, ఏంది ముచ్చట అంటారా? ఒక పారి చూడుర్రి. ఏంది ఏమో పంచాయతీ అవుతున్నది గట్టిగానే. మోతవారి ఫుల్లుగా మందు కొట్టినట్టున్నాడుగా, నోరే తిరుగుతలేదు అయ్యకు మాట్లాడనీకే. పంచాయతీ మొత్తం అయితే చూసేద్దాం పారి.
ఏంది ఏమో మరి మీకేముంది మా నవ్వుతావు.
వామ్మనే పోలీసు, అది ఒక ఆడ పోలీసు అని చూడకుండా తాగిన మత్తుల ఈయన బలుపు చూడుర్రి అని మాటలు చూడుర్రి. ఎంత కవరం బట్టి కొట్టుకుంటున్నావురా వారి నువ్వు.
భోజనం వచ్చినా భోజనం వచ్చినా ఏంది ఏమో మరి మీకేముంది మా నవ్వుతావు.
ఇక అసలు ముచ్చట ఏంటంటే ఖమ్మం జిల్లా కల్లూరు మండల కేంద్రంలో తిరువూరు ఎక్స్ రోడ్ కాడ చౌదరి హోటల్లో బిర్రుగా మందు కొట్టిండు ఈ తాళ్ళాడ మండలానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాయల రాము. ఏం లేదన్నా 30కెళ్ళి 40 మందితో వచ్చి హోటల్ మీద దాడి చేసిందట ఈ మూతవారి. ఇక ముచ్చట తెలుసుకొని ఆ లొల్లిని కంట్రోల్ చేద్దామని ఆడికొచ్చిందట ఎస్ఐ హరిత మేడం. ఎస్ఐ ఆడామె అని కూడా చూడకుండా అడ్డమైన మాటలు మాట్లాడిండు. ఇక మేడానికి కోపం వచ్చి ఇట్నే నా మాట్లాడేది అని ఒక పచ్చికట్టి వీకిందట. ఏయ్ నన్నే కొడతావా అని మేడం ఛాతి మీద చెయ్యి వేసి నూకేసిండు ఈ రాము. అధికార పార్టీకి చెందిన లీడర్ల అండతోని రాయల రాము అనేక అక్రమాలకు పాల్పడుతున్నాడని అక్కడోళ్ళు అంటున్నారు. అయ్యా రాము, తాగిన మైకంలో ఎస్ఐ మేడంనే నూకేస్తివి, ఇక తాగుడు దిగినాక నీ పరిస్థితి ఏందో.
మేడం మేము తీసుకొస్తాం కదా, ఎందుకంటే వరి మేము తీసుకొస్తాం అంటున్నాం కదా. మేము ఉన్నాం మేడం, మేము తీసుకొస్తాం, మేము తీసుకొస్తాం అదే మేము తీసుకొస్తాం మేడం, మేము తీసుకొస్తాం.